వైయస్ఆర్ సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పుత్తా శివశంకర్ రెడ్డి ప్రెస్‌మీట్ నిర్వహించారు.
అసత్యాలను ప్రచారం చేస్తూ వారికి బుర్రలో ఏది తడితే అది కథలుగా, ఒక ఊహాగానాలుగా, ఒక ఎదుటి వ్యక్తి క్యారెక్టర్ని అసాసినేట్ చేసే విధంగా ఆ యొక్క తప్పుడు కథనాలు రాస్తూ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించేటువంటి ఆ యొక్క ఈనాడు పత్రిక ఎప్పటిలాగే రామోజీరావు ఉన్నప్పుడు ఒక రకంగా రాస్తే, రామోజీరావు పోయిన తర్వాత వాళ్ళ కొడుకు కిరణ్ ఇక చంద్రబాబు గారికి ప్రాపకం చేస్తూ ఈనాడు పత్రికల పేరు మార్చి చంద్రబాబు పత్రికో, అబద్ధాల పత్రికో, లేకపోతే కనుక అన్ని వాల్యూస్ వదిలేసిన జర్నలిజం అనేటువంటి పేరు పెట్టుకుని నడిపితే బాగుంటది. నిన్న కథనం ఏం రాశారు? జగన్కు నమ్మిన బంటంట అత్యంత సన్నిహితుడు ఎంఆర్ ప్రాపర్టీస్లో ఆ కుంభకోణంలో ఉండే సునీల్ రెడ్డి కీలకమని రాసి అందులో ఏం రాస్తారంటే, ఎంఆర్ ప్రాపర్టీస్ కుంభకోణంలో జగన్ ఏ వన్ కాగా సునీల్ రెడ్డి ఏ సెవెన్, ఆ ఎంఆర్ స్థల విక్రయాల్లో జరిగినటువంటి లూటీ ద్వారా ఆ సొమ్ముతో దాదాపు కొన్ని కోట్ల ఖర్చు అది చేశారని అరెస్ట్ అయ్యారనేటువంటిది ఏ వన్ జగన్మోహన్ రెడ్డి గారు అనేసి నిన్న చేసింది. కనీసము జర్నలిజం చేస్తున్నారా, బ్రోకరిజం చేస్తున్నారా, లేకపోతే గనక ఇంకోటి ఏం చేస్తున్నారు? కనీసం వార్త ప్రచురించేటప్పుడైనా కూడాను ఆ వార్తలో నిజమెంత, మనం పాఠకులకు ఏం చెప్తున్నాము, ఎవరి మీద రాస్తున్నాం అనేటువంటి సోయ కూడా రాకుండా రాస్తారా? లేకుంటే ఆ ఏముందిలే మేము ఎట రాసినా కూడాను పాఠకులు మేము చెప్పింది కరెక్ట్ అని నమ్ముతారు కదా అనేటువంటి రాస్తారో తెలియదు. కానీ ఈ యొక్క ఎంఆర్ ఆ కేసులో ఏ వన్ జగన్ నిందితుడా? ఒక్కసారి పబ్లిక్ డొమైన్లో ఉంది, ఆ ఈ కోర్టు అనేటువంటి అప్లికేషన్లో కూడా కోర్టు వారి దగ్గర కూడా ఉంది. ఈ యొక్క నిందితుల జీవితం అక్యూజుల లిస్టులో చూస్తే ఏ వన్ ఎవరు? Bibu Prasad Acharya. A two ఎవరు? M R properties P J S C. A three M R Hills Township, A four M R M G F, A five Stylish Homes, A six Kone Rajendra Prasad, A seven Narreddy Sunil. A one Jagan అని రాస్తారా? సిగ్గుగా లేదా? కనీసము ఆ ఏదో ఆ రిపోర్టరో ఏదో తప్పుడుగా ఏమైనా ప్రచురించారేమో, ఈరోజు సవరణ ఏమన్నా ఇస్తారేమో అని ఈరోజు పేపర్లో చూసాము. ఏ వన్ జగన్ అనేటువంటి రాసింది మేము తప్పు రాశాము, దాన్ని సవరించుకుంటాము అని ఒక మోరల్ ఎథిక్స్ ఉన్నటువంటి జర్నలిజం చేస్తారు. మాకెక్కడున్నాయి మోరల్స్? బరి తెగించాము, చంద్రబాబుకి ఏం కావాలంటే చేస్తాము, దాసోహమయ్యాము, చంద్రబాబు పడే బిస్కెట్లకు మేము వెంపర్లాడతాము అనేటువంటి రీతిలో ఈరోజు ఇలా దిగజార్చిన జర్నలిజం చూస్తా ఉంటే సిగ్గుగా అనిపించడం లేదా కిరణ్? ఇంకా ఏం రాస్తారు? అత్యంత సన్నిహితుడు జగన్కి నమ్మిన బంటంట.